మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. ప్రస్తుతం మనం తిమ్మాపూర్ మండలం కొత్తపల్లి గ్రామం వద్ద ఉన్నాము. ఈ గ్రామ శివారులో తోటపల్లి నుంచి నీరు వచ్చే కాలువ ఇక్కడ మనం చూడొచ్చు. ఈ కాలువ గత నాలుగు సంవత్సరాల నుండి ప్రతి యాసంగికి ప్రభుత్వం నీటిని విడుదల చేస్తుంది. కానీ ఇప్పటి ఈ సీజన్లో ఇప్పటి వరకు నీటి చుక్క అనేది ఈ కాలువ ద్వారా విడుదల చేయలేదు. కానీ ఇక్కడ రైతులు ఎప్పటిలాగే మాకు ప్రతి యాసంగికి నీళ్లు విడుస్తారని నమ్మకంతో ఈ చుట్టుపక్కల ఉన్న రైతులు ఎక్కువ శాతం మన తెలంగాణలో ఇప్పుడు వరి విస్తీర్ణం అనేది మనం చేస్తున్నారు చాలామంది రైతులు. అదే ప్రభుత్వం నీళ్లు వదిలిపెడుతుందని నమ్మి ఇక్కడ రైతులు చాలామంది కొన్ని వందల ఎకరాలలో వరి వేసుకున్నారు ఆల్రెడీ. వాళ్ళ బావులలో ఉన్న బోర్లలో ఉన్న నీళ్ళతోటి ఈ కాలువ తర్వాత మనకి ఎట్లా గవర్నమెంట్ నాలుగు సంవత్సరాల నుంచి ఇడుస్తుంది కదా, ఇప్పుడు కూడా విడుస్తుంది అనే నమ్మకం కొద్దీ వాళ్ళు నాటేసుకున్నారు. అంతా నాటేసుకొని ఇప్పుడు మనకు ఒక పదిహేను పదిహేను రోజుల లోపే అవుతుంది. చూడవచ్చు, ఇక్కడ నెర్రలు బాలిన వరి మడి ఇక్కడ మనకు కనబడుతుంది. ఇక్కడ తిమ్మాపూర్ మండలం కొత్తపల్లి గ్రామ శివార్లోనే కాకుండా ఈ కాలువ కొన్ని గ్రామాల గుండా వెళ్తుంది. ఈ కాలువ వెంట ఉన్న భూములలో రైతులు ఎక్కువ శాతం వరి సాగు చేశారు. ఈ కాలువ ఖచ్చితంగా యాసంగికి ప్రభుత్వం నీళ్ళు ఇడుస్తుంది, మా వరి చేనులు పారించుకుంటామనే నమ్మకం కొద్దీ వాళ్ళు వరి వేసుకున్నామని చెప్తున్నారు. కానీ ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన లేదు. అలాగే అధికారులను అడిగినా కూడా వారు ఏ విధంగా స్పందిస్తలేరు. మాకు ఎవరు దిక్కు అని చెప్పి వాళ్ళు ఇప్పుడు వారి యొక్క నెర్రలు బారిన పొలాన్ని చూసి లక్షల పెట్టుబడి పెట్టాము మేమని ఆవేదన చెందుతున్నారు. ఈ కాలువ పరిసరాల్లో ఇక్కడ మనకు రైతు శ్రీనివాస్ ఉన్నాడు మనతో, అతన్ని అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్, ఎన్ని ఎకరాల్లో సాగు చేశారు మీరు ఇక్కడ?
మేము పది ఎకరాలు వేసాం సార్.
పది ఎకరాలు వేసిరా? అంటే మీకు బావి ఉందా, బోరు ఉందా అంతకుముందు?
అంతకుముందు బావి ఉండే. నా గత నాలుగు సంవత్సరాల నుంచి నీళ్ళు వచ్చేటివి. అదే ధైర్యంతో మేము ఇంకా ఎక్కువ వేసుకున్నాం. వాటర్ వస్తాయన్న నమ్మకంతోనే ముందు వేసుకున్నాం సార్. లక్షల పెట్టుబడి పెట్టాము, కానీ ఇప్పటి వరకు చుక్క నీళ్ళు రాలేదు. దీంతో కొంచెం గవర్నమెంట్ కొంచెం మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి కొంచెం మాకు నీళ్ళు ఎక్స్ట్రా రావాలని మేము ఆదేశిస్తున్నాం.
ఇటు ఇటు చూడు, కాలువను కూడా క్లీన్ చేయాలి.
మీరు ఎవరన్నా అధికారులను ఎప్పుడైనా సంప్రదించారా దీని గురించి? నీళ్ళు ఏమైనా ఇడుస్తున్నారా ఎవరినైనా అడిగారా? ప్రజాప్రతినిధులను కానీ అధికారులను కానీ ఎవరినైనా సంప్రదించారా?
అంటే ఈ కాలువ ఇన్ఛార్జీలకే ఫోన్ చేసాం సార్. అంతే, కాలువ ఇన్ఛార్జీలకు ఫోన్ చేస్తే ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తాం అంటున్నారు, కానీ వచ్చిన నీళ్ళు కిందికే వెళ్ళిపోతున్నాయి. లాస్ట్కి వచ్చే చివరి రైతుల వరకు ఆ నీళ్ళు అందడం లేదు. ఉన్న వేసుకున్న పొలాలు మొత్తం ఎండిపోతున్నాయి.
మరి వాళ్ళ సమాధానం ఏంటి? ఇప్పుడు మేము నాట్లేసుకున్నాం, అంతా కనబడుతూనే ఉన్నది. ఒక పది పదిహేను రోజులు అవుతుందా ఈ నాటేసి?
పదిహేను రోజులు అవుతుంది.
అదే ఇప్పుడు వేసిన కర్ర వేసినట్టే ఉంది, ఎందుకంటే నీళ్ళు అందడం లేదు కాబట్టి వేసిన కర్ర వేసినట్టే ఉంది. మరి దీని గురించి ఈ కాలువ ఇన్ఛార్జీలను కూడా వీరు సంప్రదిస్తే వారు ఏ విధంగా స్పందిస్తలేరని అంటున్నారు. ఇంకా శ్రీనివాస్, ఇక్కడ ఈ చుట్టుపక్కల ఎంతమంది మీ ఇప్పుడు మీరు పది ఎకరాలు వేసారు, ఇంకా కొంతమంది రైతులు ఎన్నెన్ని ఎకరాలు వేసారు?
మూడు ఎకరాలు మూడు ఎకరాలు ఒకరు ఉన్నారు, మక్కపేట వాళ్ళు ఒకరు ఉన్నారు, కిందికి ఎండిపోయిన వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా వాటర్ కోసం రోజు పోతున్నాం వస్తున్నాం పోతున్నాం వస్తున్నాం, మరి మాకైతే ఎవరు స్పందించట్లేదు సార్.
ఇక్కడ ఇప్పుడు మన వరితో పాటుగా వరి పదిహేను రోజులు అవుతుంది వేసి అంటున్నాడు, వేసిన కర్ర వేసినట్టే ఉంది. అలాగే ఇక్కడ మక్క కూడా చూడొచ్చు. మక్క అనేది మెయిన్ ఏంటంటే ఇప్పుడు మన పీసుకు వస్తున్న దశ చిన్నగా ఇప్పుడే వాటికి నీళ్లు ఎక్కువ అవసరం. ఎందుకంటే సెకండ్ విడత వీళ్ళు ఇంత రసాయన ఎరువులు వాడతారు. వాడిన తర్వాత మనకు మక్క అనేది నీళ్లు కడితేనే పంట ఖచ్చితమైన దిగుబడి, లేకపోతే ఆ మక్క వేసి వేస్ట్ అవుతుంది. ఇప్పుడు దాన్ని చూడొచ్చు, అది లాస్ట్ వర్షం కంపల్సరీ నీళ్లు కావాల్సిన పరిస్థితిలో ఉంది ఆ మక్క. ఆ రైతు కూడా ఇదే విధంగా ఆవేదన చెందుతున్నాడు. ఇక్కడ ఈ కొత్తపల్లి గ్రామ శివారులో వ్యవసాయ భూముల దగ్గర ఈ కాలువ వెంబడి మన రాజమల్లయ్య భూమి కూడా ఉన్నదని చెప్తున్నాడు. ఆయన ఆవేదన కూడా ఆయన మాటల్లో విందాం. మీకు ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు నాలుగు ఎకరాలు ఉంది సార్. నాలుగు ఎకరాలలో రెండు ఎకరాలు పామాయిల్ పెట్టాను, రెండు ఎకరాలు నాటేశాను. వాటరు ఎప్పుడైనా వచ్చేది మాకు. కంప్లీట్గా వాటర్ మీదనే డిపెండ్ అయి ఉన్నాం మేము. అటువంటి పరిస్థితులల్లో కాలువ ఎట్లా ఉందంటే పరిస్థితి అగ అగమ్య గోచరంగా గోచరిస్తుంది. మొత్తం కాలువలో పేరుకుపోయి అదే పరిస్థితిలో మన్నెంపల్లిలో కూడా తెగిపోయి వాటర్ రాకుండా అయిపోయింది. దాన్ని శుభ్రత చేసుడు లేదు, కాలువ వస్తుందా పోతుందా దాన్ని మెయింటైన్ చేసుడు లేదు. కాబట్టి రైతులు ఎట్లా అంటే ఇన్ని రోజులు డాటా ఏరియా మాది. ఇప్పుడు ఈ కా కెనాల్ ఫోరెల్ ఫోరెల్ వచ్చుట్ల మేము చాలా ఒక నమ్మకంగా వ్యవసాయం చేసుకుంటున్నాం, పెట్టుబడులు పెడుతున్నాం. అట్లాంటి పరిస్థితులలో కాలువ రావట్లేదు. ఆ పేరుకుపోయిన చెత్త అట్లాగే ఉంటుంది, తెగిపోయినా కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. ఇవాళకి వారం రోజులు అవుతుంది వాటర్ రాక. అప్పటి నుండి మేము బావులు ఎండిపోతున్నాయి, వాటర్ ఎండిపోతుంది, లేదు వాటర్ లేదు. ఇటు మేజు వాళ్ళు కూడా ఎండిపోతున్నాయి, వాళ్ళు కూడా పెట్టుకునే పరిస్థితి ఉండే, వాళ్ళకు కూడా ఇవ్వట్లేదు, నీళ్ళు రావట్లేదు సార్. మమ్మల్ని కొంచెం దయా దౌర్జన్యంతో చూసి మాకు
ఇక్కడ మనకు సిబ్బంది ఉన్నారా? ఈ కాలువ సాఫ్ చేసే వాళ్ళు, కాలువ వెంబడి సూపర్వైజింగ్ చేసే వాళ్ళు ఉన్నారా?
సూపర్వైజర్ ఉంటారు ఉంటారండి సూపర్వైజర్ ఉంటాడు, డిఈ గారు ఉంటారు.
ఉన్నారా? వాళ్ళని మీరు ఏమన్నా అడిగారా?
మేము మొన్న వచ్చినప్పుడు అడిగితే ఆయన వస్తాయిలే పోతాయిలే అని మాట్లాడినారు. అట్లాంటి పరిస్థితి ఉంది కాబట్టి చర్య తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం సార్.
అంతకుముందు ఇప్పుడు ఇదేమన్నా సరే, ఏదైనా అధికారుల వైఫల్యమా లేకపోతే ప్రభుత్వ వైఫల్యమా ఈ నీళ్లు రాకపోవడానికి? అంతకుముందు ప్రభుత్వం ఏమన్నా ఈ కాలువ సాఫ్ చేయడం, చర్యలు చేపట్టడం ఏమైనా చేశారా? ఎవరైనా అంతే ఉన్నారా?
అంతకుముందు కాలువ సాఫ్ చేసిండ్రు, మంచిగా కట్టిండ్రు, డాట్లు కట్టిండ్రు, కాళేశ్వరం కట్టి నీళ్లు ఎక్కడ దాకా అంటే మన కోనా దగ్గర తీసుకుపోయిండు కేసీఆర్ గారు. అట్లాంటి దాన్ని నీళ్ళే రావు, అది మొత్తం ఇరిగిపోయింది, అవి పలిగిపోయినాయి, ఇవన్నీ చెప్పిండ్రు. నీళ్ళు రాకుండా చేసి ఇసుక తోడేయడానికే ప్రయత్నంలో ఉన్నారు కానీ ప్రజలను రైతులను పట్టించుకునే కోసం లేరు. కాబట్టి దీని మీద చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఒకప్పుడు తొండలు గుడ్లు పెట్టే కూడా వీలు లేని ఏరియా ఇదంతా అని చెప్తున్నారు. అంటే ఇంతకుముందు వేరే రైతులు మాట్లాడారు. ఇదంతా ఎర్రజెక్క భూమి, ఏ పంట అయినా మంచిగా పండుతుంది, నమ్మకంగా పండుతుంది. అదేవిధంగా వీళ్ళకు ఉన్న కొద్దిపాటి బావులు, బోర్లు ఆధారంగా వర్షాకాలం అయితే వర్షాలు పడతాయి. అలాగే వీళ్ళకు ఉన్న కొద్దిపాటి నీటి వనరులతోటి వీరు నమ్మకంగా పంట తీసుకున్నారు. కానీ గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా యాసంగికి ఈ కాలువ వీళ్ళకు కంప్లీట్గా ఆధారం. కానీ ఈ కాలువ అంతకుముందు ఉన్నప్పుడు బాగానే చేశారు, కానీ ఇప్పుడు ఎవరు పట్టించుకునే నాదుడు లేదని ఈ రైతులు వాపోతున్నారు. ఇక్కడ మనం తిమ్మాపూర్ మండలం కొత్తపల్లి గ్రామ శివారులో రైతు వెంకటయ్య పొలంలో ఉన్నాం. చూడొచ్చు, ఇక్కడ నాటు పొలం దున్నిండు, మొత్తం నెర్రలు వారింది, ఎండిపోయింది. ఆయన చూస్తాడు. ఇది పరిస్థితి. మిగిలిన వివరాలు మన వెంకటయ్యని అడిగి తెలుసుకుందాం.
అది
ఎన్ని ఎకరాలు సాగు చేసినావే నువ్వు?
నాలుగు ఎకరాలు నీళ్ళు వస్తాయని వేసినాము.
నాలుగు ఎకరాలు.
ఆధారపడి నీళ్ళు వస్తాయని దున్నినాము. దున్నడం వల్ల నారెండిపోయింది. నీళ్ళు ఇవాళ రావడం లేదు. నీ పొలం ఎండిపోతుంది.
అంతకుముందు నువ్వు ఇంట్లో నాటే వేసుకున్నావా?
నాటే నాటేసుకో వానాకాలం
నాటే వేసుకున్నావు అదే వానాకాలం. ఇప్పుడు యాసంగి కూడా నాలుగేళ్ళ బట్టి ఖచ్చితంగా నీళ్ళు ఇడతారు కదా అని చెప్పి దున్నుకున్నావు.
ఆశ మీద దున్నుకున్నా, నారు పోసుకున్నా, నారు ఎండిపోయి పోసి నచ్చింది, పొలం ఎండిపోయింది. పరిస్థితికి ఇది ఇప్పుడు ఇరవై ఫస్ట్ తారీఖు నీళ్ళు ఇడతానంటారు. నీళ్ళు రావడం లేదు, దున్నుకోవడం లేదు, నాటేసుకోవడం లేదు, ఇబ్బందికరంగా ఉన్నది.
ఇప్పుడు వచ్చినా కూడా ఇప్పుడు మనం చూడొచ్చు, ఈ నీళ్లు విడిచినా కూడా ఇప్పుడు ఈయనకేం ఉపయోగం లేదు. ఇగో పొలం దున్నిండు, ఇది పొలం దున్నిన తర్వాత ఎండితే వచ్చింది ఇట్లా. అయ్యో ట్రాక్టర్ దున్నుడుకు మనకు ఇరవై వేలు ఈయనకు దున్నటానికి అయితే వాటి ఓన్లీ దున్నటానికే. నారు పోసుకున్నాడు, నారు విత్తనాల బ్యాగులకు. అలాగే నాలుగు ఎకరాల మీద ఆధారపడి అంటే ఇతడు కొన్ని లక్షల పెట్టుబడి పెట్టడం, పని చేయడం అనేది కూడా జరుగుతుంది. చూడొచ్చు మనకు ఎంత విస్తీర్ణంలో ఎంత ఎండిపోయిందో. ఈ కాలువ శివార్ల రైతులను ఎవరిని కదిలించినా కూడా వాళ్ళ కన్నీటి గాథలే అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు వ్యవసాయం మీద ఆధారపడి ఆ వ్యవసాయం మీద బతికే వాళ్ళే వీళ్ళంతా.
ఈ కాలువ అనేది విడవకపోవడం వల్ల, తోటపల్లి రిజర్వాయర్ నుంచి నీళ్లు విడుదల చేయకపోవడం వల్ల కొన్ని వందల ఎకరాలలో పంట నష్టం జరుగుతుంది. అలాగే కొంతమంది రైతులకు కూడా వాళ్ళ కుటుంబ జీవన ఆధారమైన ఈ వ్యవసాయం వాళ్ళు ఈ యొక్క పసలు పక్కకు పెడితే ఎంత నష్టమో, వాళ్ళ కుటుంబాలకు ఎంత ఇబ్బందో కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ కాలువ మరమ్మతులు లేవు. తోటపల్లి రిజర్వాయర్ నుంచి నీళ్లు తెస్తాము అనే నాదుడు లేదు. అధికారులను అడిగితే మాకు తెలియదు అంటున్నారు. ప్రజాప్రతినిధులను కలుద్దామంటే అధికారుల మీద నెడుతున్నారు. మరి ఈ రైతులు ఎవరిని అడగాలి? ఈ నీళ్లు ఇక్కడికి ఎట్లా రావాలి? వీళ్ళ జీవన ఆధారమైన ఈ వ్యవసాయం ఎట్లా గడవాలి? ఇది అధికారులు, ప్రజాప్రతినిధులు ఆలోచించాల్సిన విషయం. ఇకనైనా ఇప్పటికీ నష్టం జరిగింది. వాస్తవానికి సంక్రాంతి ముందే చాలా వరకు నాట్లు పడతాయి ఎక్కడైనా కూడా. సంక్రాంతి తర్వాత అంటే ఖచ్చితంగా మనకు ఎండలు అనేటివి కొంచెం ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతాయి కాబట్టి మనకు ఖచ్చితంగా నీళ్ళు అవసరం. మొక్కజొన్న చేనులు చూసినాం మనం. ఆ చేనులు ఇప్పుడు నీళ్లు ఖచ్చితంగా కావాల్సిన దశలోనే ఉన్నాయి. అలాగే ఇక్కడ పొలం కూడా ఒక పదిహేను రోజులు అవుతుంది నాటేసి అని ఇంతకుముందు రైతు శ్రీనివాస్ చెప్పిండు. కానీ అది వేసిన కర్ర వేసినట్టే, ఎందుకంటే నీళ్లు లేవు కాబట్టి ఆయన ఇప్పుడు మూడు నాలుగు లక్షలు మునిగినట్టే. మన రైతు వెంకటయ్య కూడా ఈ పొలం ఈ విధంగా ఒక సుమారు ఒక ఎకరం విస్తీర్ణం అవుతుంది. మిగిలింది కూడా వేయలేదు అంటున్నాడు. ఇది ఎందుకు చూపిస్తున్నాం మీకు అంటే ఈ తీవ్రత అనేది ఏ విధంగా ఉంది అనేది చూపిస్తున్నాను మీకు. ఇకనైనా ఆలోచించండి, వీరికి న్యాయం చేయాల్సిన అవసరం అధికారులపైన, ప్రజాప్రతినిధులపైన ఉన్నదని తెలియజేస్తూ కెమెరామెన్ శేఖర్తో శ్రీధర్, సుమన్ టీవీ.